Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. సాయిబాబా గోధుమలను విసురుట. క్రీస్తు శకము 1910 మధ్యకాలమున ఒక శుభోదయ సమయమున హేమాద్ పంతు బాబా సందర్శనమునకై షిరిడీ యందలి మసీదులోని కేగెను. సాయినాథుడు కాలు చేతులు శుభ్రమునరించుకొని భూమిపై ఒక సంచిని పరచి తిరుగలని త్రిప్పుచు గోధుమలను విసరనారంభించెను. హేమాద్ పంతు ఆ దృశ్యమును చూసి బిచ్చమెత్తుకొనుటకు జోలే, దాహము తీర్చుకొనుటకు తంబిరేలు డబ్బా తప్ప ఇతర ఏమీయూ లేని సాయి గోధుమలను పిండి పట్టుట ఎందులకని మదినెంచెను. ఊరి వారికి తెలిసినది. నలుగురిల్లాండ్రు వచ్చి చొరవ చేసుకొని సాయి చేపట్టిన తిరుగలి గుంజను గైకొనిరి. సాయికి కోపము వచ్చినది. ఆ స్త్రీల వినయ వినమ్ర భావమునకు శాంతి నొందెను. గోధుమలను విసురుట పూర్తి చేసి తిరుగలను ప్రక్కన పెట్టి సంచిపైనున్న గోధుమ పిండిని 4 సమభాగములుగా చేసి గోధుమ పిండితో సాయికేమి పని అని తమ ఇండ్లకు గొనిపోవనెంచిరి. స్త్రీల చర్యకు సాయి కినుక వహించి, అక్కలారా, ఎవరి అబ్బసొమ్మని గోధుమ పిండిని మూటలు గట్టి ఇండ్లకు కొనిపోవనెంచితిరి అని మందలించి ఆ పిండిని షిరిడీ గ్రామ పొలిమేరలపై చల్లి రమ్మనెను. ఆ స్త్రీలు అట్లే ఒనరించిరి. హేమాద్ పంతు తన సందేహ నివృత్తికై గోధుమ పిండిని పొలిమేరలపై చల్లివచ్చుట ఎందులకని గ్రామవాసులనడగా షిరిడీ పరిసర గ్రామముల కలరా వ్యాపించియున్నది. నివారణోపాయముగనో నిరోధక చర్యగనో గోధుమ పిండిని బాబా చల్లిరమ్మని ఉండును కాబోలు అనిరి. ప్రజల సమాధానమును హేమాద్ పంతు వినినాడు. సాయి ఆంతర్యము అంతుబట్టినది కాదు. అయినను తొలిచూపునందే సాయిపై ప్రగాఢమగు భక్తి హేమాద్ పంతునకు పెల్లుబికినది. సాయి సచ్చరిత్రను వ్రాయుటకు మనసైనది. సాయి పరమాత్ముని అనుగ్రహము ఆశీర్వచనము లభించినది. మహారాష్ట్ర భాషయందు ఆ పవిత్ర గ్రంథము వెలసినది. సాయి షిరిడీయందున్న 60 సంవత్సరములు అనుదినమొకించుకసేపు గోధుమలను విసురుట పరిపాటిగా ఉండినది. ప్రజల కష్టములు, పాపములు, మానసిక వ్యధలు తిరుగలి ఎందలి గోధుమల వలె నలగగొట్టుట అని భావించుదురు. తిరుగలి క్రిందిరాయి పైరాయి కర్మాభక్తికి సంకేతములు. తిరుగలని త్రిప్పుటకు సాధనమైన గుంజ జ్ఞానమునకు ప్రతీకమగును. ఈ విషయమును పరిశీలించిన కబీరు వృత్తాంతము స్మృతిపదమున మెలుగును. ఒక ఇల్లాలు ధాన్యమును తిరుగలలో పోసి తిప్పుచుండెను. కబీరా దృశ్యమును చూసి ఏడవ మొదలిడెను.
ఆయన గురువగు నిపత్రంజన్ ఏల ఏడ్చుచుంటివి అని కబీరునడగా, జనన మరణ ప్రవాహ రూపమగు సంసారమను పెద్ద తిరుగలలో బడి మానవులెల్లా ఇట్లే నలిగిపోవుచున్నారను బాధచే ఏడ్చి తిని అనెను. శిష్యుని చింతబాపుటకై గురుదేవుడు తిరుగల క్రింది రాతికి ఒక ఇరుసు కలదు. ఆ ఇరుసును ఆశ్రయించియున్న గింజలకు ఏమాత్రము క్షతము లేక భద్రముగా నుండుట గమనింపలేదా? అటులనే సద్గురువును ఆశ్రయించిన వారలకు ఏ భయము లేదని సమాశ్వాసపరిచెను. కాలము బ్రహ్మస్వరూపము, కర్మ బ్రహ్మస్వరూపము, కాల ప్రభావము మేరలేనిది, దేవతలకైనను మీరరానిది. ఆ కాలచక్రమును తన పిడికిట పట్టినవాడు సాయినాథుడు. సాయి అష్టోత్తర శతనామావళి 11వ నామము కాలాయ నమః అని తెలుపుచున్నది. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.